మళ్ళీ వీళ్ళు మధ్యలో మీటింగ్ పెట్టారా?
అప్పుడు
కంప్లైంట్ ఏమని ఇచ్చారు? అధికారులు మీతో ఏమని స్పందించారు?
ఈరోజు సెంటర్ ఫర్ లిబర్టీ అనే సివిల్ సొసైటీ సంస్థ పౌర సమాజం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం SECI solar energy corporation of India గతంలో చేసుకున్న ఒప్పందంలో జరిగిన అవినీతి మీద ఫిర్యాదు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఏసీబీ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ ఫిర్యాదులో మీరు ముఖ్యంగా పేర్కొంది అమెరికాలోని యునైటెడ్ స్టేట్స్ గవర్నమెంట్, అక్కడి కేంద్ర ప్రభుత్వం అదానీ గ్రూప్, అజూర్ పవర్ అనే రెండు కంపెనీలు కూడా ఇక్కడ చేసుకున్న ఒప్పందం, అధిక ధరలకు విద్యుత్తు కొనే ఒప్పందం. ఆ సమయంలో గుజరాత్లో రూపాయి 99 పైసలు కొనే సమయంలో ఇక్కడ 2 రూపాయల 49 పైసలకి కొనే కుంభకోణంలో అధిక ధరలు అమ్మటానికి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయల లంచం ఇచ్చినట్లు ఆధారాలతో సహా అక్కడ కోర్టులో వేయటం జరిగింది కేసు. ఇది జరిగి వారం రోజులైంది. ఈ వారం రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఒక సంచలనాత్మకమైన కుంభకోణం, అవినీతి కుంభకోణం. కెన్యా దేశం ఇప్పటికే అదానీ గ్రూప్తో చేసుకున్న ఒప్పందాలని రద్దు చేసుకుంది. దాంతోపాటు అంతర్జాతీయ సంస్థలు, ప్రపంచంలోని అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు ఏవైతే ఉన్నాయో అదానీ కంపెనీలతో లావాదేవీలు ఉన్న సంస్థలు ఇప్పుడు వాళ్ళకి తో సంబంధాలు పెట్టుకోవడానికి వెనకాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఈ కుంభకోణం ప్రజల మీద American government, Azure power corporation, అదానీలు కలిపి దాదాపు $6 బిలియన్ కుంభకోణం ఇది. వాళ్ళకి లాభం జరిగే మార్గంగా వాళ్ళు అభివర్ణించడం జరిగింది. ఇంత నష్టం ప్రజలకు జరుగుతున్న 20వ తారీఖు ఈ కేసు బుక్ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు కూడా ఎక్కడ కేసు బుక్ కాలేదు. దాని మూలంగా ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు, దాంతోపాటు గౌతమ్ అదానీ, అప్పటి ఎనర్జీ సెక్రటరీ శ్రీకాంత్ గారు, దాంతోపాటు అప్పటి ఎనర్జీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ నలుగురితో పాటు ఇతరులు ఎవరున్నా కూడా ఈ కేసులో దర్యాప్తు చేయాల్సిందిగా ఆధారాలతో సహా ఇవ్వటం జరిగింది. ఆధారాలకు ఏమి ఇచ్చామంటే యుఎస్ సుప్రీంకోర్టులో, యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో వేసిన క్రిమినల్ కేసు, 2 సివిల్ కేసులు, 3 కేసులు వేయటం జరిగింది అమెరికాలో. వాళ్ళు సమర్పించిన ఆధారాలు ఇవ్వటం జరిగింది. దాంతోపాటు power supply agreement సెకీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య జరిగిన ఒప్పందం తాలూకు దస్త్రాలు కూడా ఏసీబీకి ఇచ్చి దర్యాప్తు చేయమని మేము అడగటం జరిగింది.
అంటే వాళ్ళు ఏమన్నారు?
ఏసీబీ అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా ఉదాసీనంగా ఉందో మాకు అదే ఉదాసీనత కనిపించింది. ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఎక్కడ, ప్రాథమిక ఆధారాలు ఎక్కడ అని అడగటం జరిగింది. ఇది చాలా హాస్యాస్పదమైన విషయం. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే మీరు శిక్ష వేయమనట్లేదు, ఆధారాలు ఉన్నాయనట్లేదు. వాళ్ళు చెప్పింది లంచం ఇచ్చేవాడు డబ్బులు ఇచ్చినట్లు ఆధారాలు ఉండాలి, తీసుకున్నవాడు తీసుకున్నట్లు ఆధారాలు ఉండాలి, ఆధారాలు ఉన్నప్పుడు కేసు బుక్ చేస్తాం అన్నారు. ఇది అత్యంత హాస్యాస్పదమైన విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ఒకరినొకరు తిట్టుకోవటమే కానీ ప్రజలకు జరగబోయే అపారమైన నష్టం, అది 50 కోట్ల, 50,000 కోట్ల, 1,00,000 కోట్ల, 2 లక్షల కోట్ల, ఎవరి కథనం వాళ్లకుంది. ఇంత భారీ ఎత్తున నష్టం జరుగుతుంటే కేవలం ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవటమే కానీ దీన్ని లోతుపాతులు దర్యాప్తు చేయాలన్న ఆలోచన ఈ రోజుకి ఎక్కడా కనిపించడం లేదు. అదే ధోరణి ఏసీబీలో కూడా కనిపించింది. కాబట్టి ఇవాళ ఫిర్యాదు ఇవాళ చేసాం, ఒక వారం రోజులు 10 రోజులు చూస్తాం. కదలిక లేని పక్షంలో ఇక వేరే మార్గం లేదు, కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది.